Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ mister attitude Vikrant part one twenty eight. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఉదయం ఉదయం ఎనిమిది గంటలకి స్వీటీకి మెలకువ వచ్చింది. నిన్నటి భయం, అలసట అంతటినీ విక్రమ్ తన ప్రొటెక్షన్తో పోగొట్టేశాడు. ఎంతో ప్రశాంతంగా నిద్రపోయిన స్వీటీ కళ్ళు తెరిచి చూసింది. ఆమె చేతుల్లో తలగడ ఉంది. ఆమె ఒంటికి విక్రమాదిత్య సూట్ చుట్టి ఉంది. అక్కడెక్కడా విక్రమాదిత్య లేడు. ఆమె నిన్న ఏం జరిగిందో గుర్తు చేసుకుంటూ కూర్చుంది. సౌరవ్ చేసిన పని తనకి ఎంత కష్టాన్ని తెచ్చింది, తనెంత భయపడిందో గుర్తు చేసుకుంటూ, ఆదిత్య నువ్వు సమయానికి రాకుంటే నేనేమైపోయేదాన్నో అని చాలా ఫీల్ అవుతూ అతడు తన్ను తన్ని పాపాయిలా గుండెకు హత్తుకొని నిద్రపుచ్చిన వెచ్చని కౌగిలి మరిచి పోలేనిది అనుకుంటూ ఆదిత్య చాలా చాలా thanks అనుకుంది. ముందైతే ఫ్రెష్ అయి వచ్చింది. ఎయిర్పోర్ట్ దగ్గరలో తమ కారుందని, అందులో తమ ఫోన్ ఉండిపోయిందని గుర్తు చేసుకుంటూ బయటకొచ్చి డ్రైవర్ని పిలిచి కార్ తీసుకురమ్మంది. టైం చూసుకుని కాలేజ్కి రెడీ అయ్యి ఆదిత్యని సూట్ నీకు తిరిగి ఇవ్వాలి అంటావేమో, ఎందుకైనా మంచిది, దీన్ని భద్రంగా దాచిపెడతాను అని చెప్పి ఆ సూట్ని భద్రంగా చేసి బయటకు తెచ్చింది. బ్రేక్ఫాస్ట్ రెడీగా ఉంది. ఆమెకు చాలా ఆకలిగా ఉంది. అందుకే స్వీటీ టిఫిన్ తినేసి ఇంట్లో ఉన్న ల్యాండ్లైన్తో అమ్మకి ఫోన్ చేసి తను కాలేజ్కి వెళ్తున్నట్టు చెప్పి అక్కడి నుండి స్టార్ట్ అయింది. స్వీటీ స్కూటీ స్టార్ట్ చేస్తుండగా డ్రైవర్ కార్ తెచ్చాడు. స్వీటీ హడావిడిగా డ్రైవర్కి చెప్పింది, ఆ కార్లో ఏదైనా మాస్క్ లాంటిది ఉంటే తీసేయ్ అని అడిగింది. డ్రైవర్ చెప్పాడు, కారులో మాస్క్ ఏమీ లేదు మేడం, మీ మొబైల్ ఇంకా ఈ టా ఈ చాక్లెట్ బొకే ఉన్నాయి అంటూ చూపించాడు. స్వీటీ షాక్ అయింది. ఇవెక్కడి నుండి వచ్చాయి అనుకుంటూ అనుమానంగా కారులో చూసింది. ఆ మాస్క్ కారులో లేదు. తన మొబైల్ చేతిలోకి తీసుకొని చాక్లెట్స్తో చేసిన అందమైన బొకే అందుకొని డ్రైవర్కి వెళ్ళు అన్నట్టు సైగ చేసి ఆ బొకేతో లోపలికి వచ్చింది. బెడ్రూమ్లో కూర్చొని ఇదెవరు కారులో ఉంచారు, ఆ మాస్క్ ఏమైంది అనుకుంటూ ఉంటే ఆమె చేతిలో ఫోన్ రింగ్ అయింది. చూడబోతే విక్రమాదిత్య చేస్తున్నాడు.
స్వీటీ చిరునవ్వు నవ్వుతూ వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంది. ఆమె వాయిస్ ఎంతో నార్మల్గా ఉండేది విని విక్రమ్కి ఎంతో రిలీఫ్గా అనిపించింది. అందుకే విక్రమ్ పొజిషన్కి వచ్చేసి సీరియస్ వాయిస్తో హలో అన్నాడు. స్వీటీ చేతిలో బొకే చూసుకుంటూ అడగాలి అనుకుంది, కార్లో బొకే నువ్వే ఉంచావా అని. కానీ విక్రమ్ ఆమెకు మాట్లాడే టైం ఇవ్వలేదు. హే మేడం, నిద్రపోయింది చాలు, ఇంకా లేస్తావా? ఎంత టైం అయింది చూడు, నాకు ఫోన్ చేసి thanks చెప్పే ఉద్దేశం ఉందా లేదా నీకు? స్వీటీ తడబడుతూ నేను ఫ్రెష్ అయ్యాను, కాలేజ్కి రెడీ అవుతున్నా, నా ఫోన్ మిస్ అయింది, ఇప్పుడే డ్రైవర్ తెచ్చిచ్చాడు. అలాగే బొకే అనే మాట పూర్తి కాలేదు. విక్రమ్ ఆ మాట దాటేస్తూ, హా ఏదో ఒకటి చెప్తావు కానీ thanks మాత్రం చెప్పవు, పొగరు కదా. సరే ముందైతే నాకు నా సూట్ కావాలి, అది నాకు ఎంతో ఇంపార్టెంట్. నేను పది నిమిషాల బస్ స్టాప్కి వస్తాను, తెచ్చి ఇచ్చేసి పో అంటూ ఫోన్ కట్ చేశాడు. స్వీటీకి ఏమీ అర్థం కాలేదు. మెంటల్ ఫెలో మాట్లాడుతుంటే ఫోన్ కట్ చేశాడు. ఈ బొకే నువ్వే ఇచ్చావా అని అడుగుదామనుకుంటే అవకాశం ఇవ్వడుగా అనుకుంటూనే ఉన్నాను. కోట్ తెచ్చి ఇమ్మంటాడని తె తెస్తున్నాన్రా బాబు అని బొకేలో ఒక చాక్లెట్ తీసి పట్టుకొని అతడి కోట్ చేతిలో పెట్టుకొని స్కూటీ వద్దకొచ్చింది. ఆమెకు నిన్నటి నైట్ టెన్షన్ ఫీల్ ఏమీ లేదు. ఆ క్లౌన్ మాస్క్ ఉంటుంది అనుకున్న చోట అందమైన బొకే ఉంది. తన భయమంతా మాయమైంది. అందుకే ఎంత కూల్గా బస్టాప్కి వెళ్ళింది. చాలా రోజుల తర్వాత మళ్ళీ స్వీటీ విక్రమాదిత్యని బస్టాప్లో మీట్ అయింది. ఆమె ఎంతో కూల్గా చూడడానికి ఎంతో నార్మల్గా ఉంది. స్వీటీని అలా చూశాక విక్రమ్కి రిలీఫ్గా అనిపించింది. ఎందుకో తెలీదు. మనసులో అనుకున్నాడు హమ్మయ్యా అని. పైకి మాత్రం అస్సలు దొరకలేదు. స్వీటీ చిరునవ్వు నవ్వుతూ అతడి ముందుకొచ్చి తీసుకో నీ విలువైన కోటు అంటూ ఇచ్చింది. విక్రమ్ ఆమె కళ్ళలోకి చూస్తూ అనుకున్నాడు, విలువైనది కోటు కాదు ఇంకేదో అనుకుంటూ అతడున్న పరిస్థితి అతడికే అర్థం కాక కోటు ఇచ్చావు సరే, ఇంకేం లేదా? స్వీటీ అతడి వైపు చూసి ఏం కావాలి? ఇదిగో నీకు thanks కావాలి అన్నావుగా, దాంతోపాటు ఈ చాక్లెట్ కూడా, చాలా thanks Aditya అని చెప్పింది. విక్రమ్ గొంతు సరిచేసుకుని, ఈ చాక్లెట్స్ నేను నీకు ఇచ్చినవి, ఇవేం నాకొద్దు, నిన్న రాత్రి అన్నావుగా అదే ఇప్పుడు చెప్పు. స్వీటీ ఆలోచిస్తూ, రాత్రి అన్నానా, ఏమన్నాను? అది సరే, అయితే కార్లో చాక్లెట్ బొకే పెట్టింది నువ్వేనా అంటూ తిరిగి ప్రశ్న వేసింది. విక్రమ్ ఉలిక్కిపడ్డాడు. టాపిక్ మారుస్తూ స్వీటీ ప్రశ్నకి సమాధానం ఇవ్వకుండా రివర్స్ అవుతూ, హే పొగరు, నేను అడిగిన దానికి ఆన్సర్ చెయ్యి, తిరిగి క్వశ్చన్ చేస్తావేంటి?
స్వీటీ తల పట్టుకొని, మెంటల్ ఫెలో నువ్వు, అందుకే అర్థం లేని విధంగా అడుగుతున్నావు. నేనేమన్నాను? నాకే తెలీదు, అదేంటో నువ్వే చెప్పు అంది. విక్రమ్ ముఖం కోపంగా పెట్టుకొని, నిజంగా గుర్తులేదా అన్నాడు. స్వీటీ నిగనిగలాడే బుగ్గలతో అతడికి కాస్త దగ్గరగా వచ్చి నిట్టూరుస్తూ, ఏమో ఆదిత్య, నిన్న నాకేమైందో నాకే తెలీదు. నువ్వైతే నాకు చాలా హెల్ప్ చేశావు, అందుకే thanks చెప్పుకున్నా. నా కారులో ఎవరో మెంటల్ ఫెలో చాక్లెట్ బొకే పెట్టి వెళ్ళాడలే, అడిగితే ఆన్సర్ చేయడం లేదు. పోనీలే, నాకు చాలా సంతోషంగా రిలీఫ్గా ఉంది. ఈ చాక్లెట్ తీసుకుంటే నేను కాలేజ్కి వెళ్తాను. విక్రమ్ ఆమె వెళ్తాను అనేసరికి డల్గా చూస్తూ ఆమె ఇచ్చిన చాక్లెట్ తీసుకున్నాడు. స్వీటీ అతన్ని అలాగే చూస్తూ ఓకే బాయ్ అంది. ఆమె వెనక్కి తిరిగి వెళ్ళే ప్రయత్నం చేస్తుంటే విక్రమ్ ఆమె చేయి పట్టుకొని ఆపాడు. స్వీటీ అతడి చొరవకి ఉలిక్కిపడి ఏంటి అన్నట్టు చూసింది. విక్రమ్ ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, నిన్న ఎందుకు అంత అప్సెట్ అయ్యావు అదైనా చెప్పు. నేను చూశాను కాబట్టి సరిపోయింది, లేదు అంటే ఓ గాడ్, తలుచుకుంటేనే కంగారుగా ఉంది. స్వీటీ సౌరవ్ చేసిన పని గుర్తు చేసుకుంటూ కళ్ళల్లో నీళ్లు తిప్పుకుంది. ఆమె కళ్ళు ఎర్రబడేసరికి విక్రమ్కి సౌరవ్పై ఇంకా కోపం వచ్చింది. స్వీటీ టాపిక్ మారుస్తూ, ఏం లేదు వదిలే, నేను వెళ్ళాలి అని చెప్పి అతడి చేతిలో ఉన్న తన చేతిని విడిపించుకునే ప్రయత్నం చేస్తూ విక్రమ్ చేతి గాయం తగ్గిందో లేదో అన్నట్టు చూస్తుంది. విక్రమ్ ఆమె చెయ్యి విడిచిపెట్టాడు. అలాగే ఆమె చేతి గాయం చూసి ఇంకాస్త అప్సెట్ అయ్యాడు. అతడికి చాలా కోపం వచ్చింది. అందుకే సీరియస్గా చూస్తూ ఉన్నాడు. అయితే చెప్పావు అంతేనా? స్వీటీ కళ్ళల్లో నీళ్లు చెంపలపై జారుతున్నాయి. విక్రమ్తో ఆమె సౌరవ్ చేసింది చెప్పలేకపోయింది. అనవసరంగా గొడవ చేస్తాడు. ఆ సౌరవ్ ఇక్కడ లేడు, వెళ్ళిపోయాడు. ఇంకా విక్రమ్తో చెప్పి కోపం తెప్పించడం తప్ప ప్రయోజనం లేదు అనుకుంది స్వీటీ. అందుకే మాట మారుస్తూ, చెప్పడానికి ఏముంది, నాకు క్లౌన్స్ అంటే భయం అన్నానుగా. ఎవరో క్లౌన్ వేషంతో కనిపించారు, దాంతో భయం వేసింది, అందుకే అప్సెట్ అయ్యాను, ఇంకేం లేదు అని సౌరవ్ పేరు చెప్పలేదు. విక్రమ్ ఆమె కన్నీళ్లతో కనిపిస్తుంటే చూడలేకపోతున్నాడు. అందుకే ఆమె చెంపలని అతడి చెంపలతో తాకుతూ ఆమె కన్నీళ్లకు అతడి స్టైల్తో తుడుస్తూ ఉన్నాడు. ఆమె సుతిమెత్తని బుగ్గలపై అతడి చురుకు అయిన చెంపలు తాకిస్తూ ఉంటే స్వీటీ షాక్ అయింది. అనుకోకుండా అతడికి కాస్త దగ్గరగా వెళ్ళింది. విక్రమ్ ఆమెను హత్తుకోకుండానే హత్తుకున్నట్టు దగ్గరికి తీసుకొని కన్నీళ్లు తుడిచాడు.
స్వీటీ అయోమయంగా చూస్తూ ఉంది. అతడు ఒక్కటే చెప్పాడు, నువ్వు చెప్పకపోతే నాకు తెలియదు అనుకున్నావా? నిన్ను ఆ సౌరవ్ ఏడిపించి ఇంగ్లాండ్ వెళ్ళాడు కదా, వాడు నీ బావ అని వెనకేసుకొస్తున్నావు. నాతో వాడి పేరు చెప్పడం లేదు అంతేనా? సరే నాకెందుకు, నీ బావ నీ ఇష్టం, నాకు చాలా వర్క్ ఉంది వెళ్తున్నా అన్నాడు. స్వీటీ విక్రమ్ కళ్ళలోకి కంగారుగా చూస్తూ పైకి మాత్రం సైలెంట్గా ఉండిపోయింది. విక్రమ్ ఆమె ఇచ్చిన కోట్ అలాగే చాక్లెట్ తీసుకొని కారు వద్దకు వెళ్ళాడు. స్వీటీ అలాగే చూస్తూ ఉంది. విక్రమ్ కార్ డోర్ తెరిచి వెళ్ళాలి అనిపించక వెనక్కి తిరిగి చూసి అడిగాడు, నిజంగా నిన్న నువ్వేమన్నావో గుర్తులేదా అని. స్వీటీ తడబడుతూ, లేదు ఆదిత్య, నేనేమన్నానో చెప్పు అని రివర్స్ క్వశ్చన్ వేసింది. విక్రమ్ గుర్రుగా చూసి, ఏమన్నావా, నీకు చాలా పొగరన్నావు అని మొహం తిప్పుకొని అక్కడి నుండి స్పీడ్గా వెళ్ళిపోయాడు. స్వీటీ అయోమయంగా చూస్తూ స్వీటీ కూడా స్కూటీ స్టార్ట్ చేసింది. అక్కడి నుండి కాలేజ్కి వెళ్ళిపోయింది. కానీ అక్కడ జరిగిన సీన్ విని చూసింది. సౌరవ్ అంతా అందంగా సౌరవ్ అంత అందగాడు, స్వీటీకి బావయ్యాడు అని ఫీల్ అవుతుంటే అతడికంటే అందంగా హ్యాండ్సమ్గా సూపర్ హీరోలా ఉన్నాడు ఇతడు. స్వీటీతో ఇంత క్లోజ్గా ఉన్నాడు ఆ రొమాంటిక్ సీన్ అనుకుంటూ మొబైల్లో విక్రమ్ స్వీటీ కన్నీళ్లు తుడిచే సీన్ రికార్డ్ చేసుకుంది. మరోసారి చూసుకుంటూ స్వీటీ అయితే ఇద్దరిని మెయింటైన్ చేస్తున్నావా సౌరవ్ అనుకుంటే ఈ హీరో వాడికంటే సూపర్గా ఉన్నాడు, ఇంత స్పెషల్గా నిన్ను హక్ చేసుకుని వెళ్తున్నాడు. స్వీటీ దొరికావు, పెద్ద పతివ్రతలా లెక్చర్ ఇచ్చావుగా, చూస్తూ ఉండు, నీకు ఈ ఇద్దరిలో ఏ ఒక్కరిని దక్కనివ్వను, చూస్తూ ఉండు నేనేం చేస్తానో. సౌరవ్ నువ్వు నన్ను ఓకే అంటే సరే, లేదా నాకు ఈ హీరో కావాలి అనిపిస్తుంది, నీకంటే ఎక్కువ నచ్చాడు నాకు, వావ్ ఏమున్నాడు, I like it అని విక్రమ్ని వీడియోలో చూసుకుంటూ ముందైతే సౌరవ్ దగ్గర నుండి రిప్లై రావాలి. ఆ సౌరవ్ రెస్పాన్స్ బాగుంటే సరే, లేదా ఈ వీడియో పంపిస్తాను, అప్పుడు స్వీటీ చుట్టూ తిరగడం మానేస్తాడు అనుకుంది. అలాగే ఇప్పుడు వెళ్ళిన వ్యక్తి ఎవరో ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది. ఎలా అయినా అతడితో పరిచయం చేసుకుని స్వీటీకి దూరం చేయాలన్నట్టు ప్లాన్ చేస్తుంది. ఎవరు ఇంతకీ? వినీషానే కదా. విక్రమ్ ఆఫీస్లో ఉన్నాడు. ప్రస్తుతం అక్కడంతా ఫుల్ బిజీగా ఉన్నారు. ఎవరి పని వాళ్ళు సిన్సియర్గా చేస్తున్నారు. కొత్తగా వచ్చిన ప్రాజెక్టు వర్క్ మొదలు కానుంది. ధనా విక్రమ్ వైపు చూసి అడిగాడు, సార్ ఏమైంది డిస్టర్బ్గా కనిపిస్తున్నారు? నైట్ ఎక్కడికో వెళ్ళినట్టున్నారు, మార్నింగ్ కూడా హడావిడిగా వెళ్ళారు, ఏమైంది?
డిస్టర్బ్ ఏమీ లేదు, I'm okay. Arrest అయిన వాళ్ళ పరిస్థితి ఏంటి? IT అధికారులు ఇప్పటికే చంద్రశేఖర్, జనార్దన్ ఆస్తులను స్వాధీనం చేసుకున్నారు కదా. మన కంపెనీకి వాళ్ళ వలన ఇన్నేళ్లుగా వచ్చిన నష్టాన్ని లెక్కించి మొత్తం రికవరీ చేయాలి. వాళ్ళని రోడ్డు మీదకి తెచ్చేయాలి. అప్పుడు కానీ తెలిసి రాదు. నమ్మిన వారికి నష్టంలో పెడితే ఏమవుతుందో. మీరంటుంది అంతా ఓకే సార్. ఇదంతా జరగడానికి కనీసం ఒక పది రోజులు పడుతుంది. ప్ర ప్రభుత్వంతో పని కాస్త టైం పడుతుంది. బట్ ఏంటి నీ డౌట్? మీరు ఇక్కడికి వచ్చింది లాస్ రికవరీ చేయడానికి కాదు కదా. మీ నాన్నగారు వాళ్ళని ఎందుకని ఇన్నేళ్లుగా ఏమీ చేయలేదు? ఈ యాక్షన్ వాళ్ళపై ఎప్పుడో తీసుకోవాల్సింది, కానీ వదిలేశారు ఎందుకు? మరి ఆ విషయం మర్చిపోయారా? విక్రమ్ నవ్వుతూ, ధనా నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో ఏం చేస్తున్నానో నాకు బాగా తెలుసు. వాళ్ళ వెనుక ఉన్న రహస్యం దానంతట అదే బయటకు వస్తుంది, చూస్తూ ఉండు. ఇన్నేళ్లుగా సంపాదించిన ఆస్తి హారతి కర్పూరంలా ఆవిరైపోతుంటే చూస్తూ ఉంటారా? వాళ్ళ బెయిల్ మీద అయినా బయటకు వచ్చి నాన్నగారిని కాంట్రాక్ట్లోకి రాకుంటే నన్నే నేరుగా కలుస్తారు. దాగి ఉన్న సీక్రెట్ నాతో వాళ్లే చెప్పి నన్ను బెదిరించే ప్రయత్నం చేస్తారు. వాళ్ళు చెప్పే సీక్రెట్ నాకు తెలుస్తుంది. అలాగే వాళ్ళ కథ ముగుస్తుంది. So no tension. Secret ఏంటో తెలుస్తుందిగా. ఓకే సార్, మీ లెక్క బాగానే ఉంది. మరి ఈ కథ మీ ముగిసిపోతే నెక్స్ట్ ఏంటి? విక్రమ్ ఉలిక్కిపడి ధనా వైపు చూశాడు. అతడు ఎందుకు అలా అడుగుతున్నాడో అర్థమైనట్టు. స్వీటీని గుర్తు చేసుకుంటూ, పొగరు, నాతో ఏమీ చెప్పదు, నిద్రలో కలవరించింది. అడిగితే మాత్రం చెప్పడం లేదు, తప్పకుండా చెప్పిస్తాను అనుకుంటూ సౌరవ్ సంగతి చూడాలన్నట్టు విక్రమ్ టాపిక్ మారుస్తూ, ధనా నువ్వో పని చేయాలి. నిన్న ఈవినింగ్ ఇక్కడి నుండి ఫ్లైట్ ఈవినింగ్ ఇంగ్లాండ్ ఫ్లైట్కి ఆ సౌరవ్ వెళ్ళాడు. వాడెప్పుడు ఫ్లైట్ దిగుతాడు, ఎక్కడుంటాడో తెలుసుకొని నాకు చెప్పు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, వాడి అడ్రస్ నాకు కావాలి, వెళ్ళు. ధన అయోమయంగా చూస్తూ ఇప్పుడు ఆ సౌరవ్తో ఏంటి పని అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. విక్రమ్ స్వీటీ ఎంత బాధపడిందో గుర్తు చేసుకుంటూ, సౌరవ్ నీకు నా చేతిలో ఉందిరా అనుకున్నాడు. విక్రాంత్ తన బ్రదర్స్ని అలాగే కేశవ్ని తీసుకొని అమర్నాథ్ ఉన్న చోటుకి వెళ్ళాడు. ఇక్కడ కేశవ్కి అసలు విషయం ఏమీ తెలీదు. వాళ్లతో పాటు అక్కడికి వచ్చాడు కానీ సౌరవ్ పోలికలతో ఉన్న వ్యక్తి కొరకు ఎంక్వైరీ జరుగుతుందని తెలీదు. అంతేకాదు, నిజానికి సౌరవ్ ఎలా ఉంటాడో కేశవ్కి అస్సలు తెలీదు. సౌరవ్ ఫొటోస్ అన్నిటినీ ఒక గదిలో లాక్ చేసి ఉంచారు. ఆ గది ఇన్నేళ్లుగా తెరవలేదు. అందుకే కేశవ్కి సౌరవ్ ఎలా ఉంటాడో తెలీదు.
అతడికి కేవలం అనన్య, ఆమె కొడుకు సౌరవ్ అంతే కావాలి. అందుకే సైలెంట్గా ఉన్నాడు. కానీ కేశవ్కి ఏమీ అర్థం కాలేదు. వహీదా ఇండస్ట్రీతో విక్రాంత్కి ఏం పనో తెలియడం లేదు. విక్రాంత్ రాకతో అమర్నాథ్ ఎంతో మర్యాద చేస్తూ ఆహ్వానించాడు. అంతా ఒక చోట కూర్చున్నారు. అమర్నాథ్ చాలా సంతోషంగా, విక్రాంత్ గారు, మీరు మా కంపెనీతో బిజినెస్ ఒప్పందాలు చేసుకుని ఆలోచనలు చేస్తున్నారంటే ఎంతో సంతోషంగా ఉంది అన్నాడు. నేను ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను. The great Vikrant Varma గారు వహీదా ఇండస్ట్రీతో డీల్ కుదుర్చుకునే పని మీద తానుగా వచ్చారు. విక్రాంత్ సూటిగా ఆన్సర్ ఇచ్చాడు. చూడండి అమర్నాథ్ గారు, మీకు సందేహం కలిగి ఉండొచ్చు, విక్రాంత్ వర్మ ఏంటి ఇంత సడన్గా నాతో మీటింగ్ ఏంటి అని. చెప్తాను. నేను ఇంగ్లాండ్లో ఉంటున్నాను. బట్ ప్రపంచవ్యాప్తంగా నాకు చాలా బిజినెస్లు, ఎన్నో కంపెనీలు ఉన్నాయి. ఇండియాలో బిజినెస్ వ్యవహారాలన్నిటినీ నా బ్రదర్ భరత్ చూసుకుంటున్నాడు. అలాగే తులసి ప్రకాష్ ఇండస్ట్రీ మేనేజ్మెంట్ అంతా హైదరాబాద్లో కేశవ్ చూసుకుంటున్నారు. నాకు ఇక్కడ పనైతే లేదు, అంతా వాళ్లే చూసుకుంటున్నారు. బట్ ఇప్పుడు నేను ఒక కొత్త బిజినెస్ ప్లాన్ చేస్తున్నాను. అందుకు మీ కంపెనీతో డీల్ కుదుర్చుకునే పని మీద వచ్చా. నాతో బిజినెస్ చేసే ఉద్దేశం మీకుంటే నెక్స్ట్ మళ్ళీ మీట్ అవుదాం. అప్పుడు మీకు ఆ బిజినెస్ వ్యవహారాలు ఏంటో చెప్తాను. ఏమంటారు? భరత్ బాలు ఒకరి ఫేస్ ఒకరు చూసుకుంటూ హ్మ్ అనుకున్నారు. కేశవ్ విచిత్రంగా చూస్తున్నాడు. అమర్నాథ్ చాలా సంతోషంగా, అయ్యో ఎంత మాట, మీతో బిజినెస్ చేయడం అంటే మాకెంతో గర్వంగా ఉంటుంది. ప్రస్తుతం ఎండీ గారు ఇక్కడ లేరు. అలాగే మహిధర్ రాజు గారితో కూడా ఈ విషయం వెంటనే చెప్పాలి. వాళ్ళు చాలా సంతోషపడతారు. మీరు ఎటువంటి సందేహం పెట్టకుండా డీల్కి ప్రొసీడ్ అవ్వచ్చు. విక్రాంత్ నవ్వుతూ గుడ్ అన్నట్టు, మిమ్మల్ని నేను మొన్ననే టెంపుల్లో చూశాను హైదరాబాద్లో. అప్పుడే నా తమ్ముడు మీ కంపెనీ విషయం గుర్తు చేశాడు. మీ బ్రాంచ్ హైదరాబాద్లో ఉంది కదా, రీసెంట్గా ఏదో కాంట్రాక్ట్ కూడా వచ్చింది. నా వైఫ్ తులసి ప్రకాష్ ఇండస్ట్రీ కూడా మీ చేతిలో ఓడిపోయిందంటే మీ టాలెంట్ గుర్తించాను. అందుకే ఇంట్రెస్ట్ చూపిస్తూ ఈ ప్రపోజ్ తెచ్చాను. అమర్నాథ్ గుడిలో తనని చూశానంటున్నారు అనే సంఘటన గుర్తు చేసుకుంటూ, అయ్యో సార్, ఆ గుడిలో నాతో పాటు మా ఎండి విక్రమాదిత్య కూడా ఉన్నారు. మీరు నన్ను మాత్రమే చూశారా? భరత్ బాలు ఉలిక్కి పడ్డారు. అమర్నాథ్ తనంతట తానే గుడిలో తనతో పాటు ఉన్న వ్యక్తి తన యజమాని అని చెప్పాడు. ఇంకతడు సౌరవ్ పోలికలతో ఉన్నాడో లేదో తెలియాల్సింది. కేశవ్ అసలు విషయం ఏంటో అర్థం కానట్టు చూస్తున్నాడు.
విక్రాంత్ తన తెలివితో అమర్నాథ్ చేత అసలు విషయం చెప్పించాడు. అందుకే స్మైల్ చేస్తూ, అలాగా, మీతో ఎవరో కుర్రాళ్ళిద్దరు ఉన్నట్టు కనిపించింది. బట్ గుడిలో క్రౌడ్ ఎక్కువగా ఉంది కదా, అందుకే సరిగ్గా కనిపించలేదు. అన్నట్టు మీ ఎండీ గారు చాలా చిన్నవాడులా ఉన్నాడు, ఎంగనుకుంటా? అమర్నాథ్ హుషారుగా విషయం చెప్పాడు. అవును సార్, విక్రమాదిత్య ఈ మధ్యనే అమెరికాలో చదువు పూర్తి చేసుకొని వచ్చాడు. వాళ్ళ నాన్నగారు ఈ కంపెనీకి స్థాపించారు. ఆయన హెల్త్ బాలేదు, అందుకే అబ్బాయికి బాధ్యతలు అప్పగించారు. మా Vikram Babu very smart and talent ఉన్నవాడు. హైదరాబాద్లో ఆ ప్రాజెక్ట్ తన వల్లే వచ్చింది అని చెప్పి షాక్ ఇచ్చాడు. కేశవ్కి ఒళ్ళు మండింది. సౌరవ్ ఆ ప్రాజెక్టు కోసం ఎంత కష్టపడ్డాడు. చివరిలో ప్రాజెక్టు కొట్టేసి సౌరవ్ని ఎంతో బాధ పెట్టాడు. అంతా అతడి వల్లే అనుకుంటూ ఉంటే సౌరవ్ అప్సెట్ అవ్వడానికి విక్రమాదిత్య కారణమని మిగిలిన వాళ్ళు ఒకరి ఫేస్ ఒకరు చూసుకుంటూ వచ్చిన పని చూడాలి అన్నట్టు అమర్నాథ్ వైపు చూసి అడిగారు. ఇంతకీ విక్రమాదిత్య ఎలా ఉంటాడు? మేం చూడాలి అనుకుంటున్నాం, అందుకేమైనా ఛాన్స్ ఉందా అన్నారు. అమర్నాథ్ ఎంతో సింపుల్గా, దాందేముంది సార్, ఇప్పుడే తన ఫోటో చూపిస్తాను, నా ఫోన్లో ఉన్నట్టుంది, మీకేమాత్రం తీసిపోని విధంగా ఉంటాడు. వయసులో ఉంటే అచ్చం మీరు కూడా ఇలాగే ఉండేవారేమో అన్నట్టు ఉంటాడు అని విక్రమ్ ఫోటో తన ఫోన్లో చూ ఉంటే చూపించే ప్రయత్నం చేస్తున్నాడు. విక్రాంత్ ఎంతో ఆతృతగా అతడు చూపించే పిక్చర్ కోసం చూస్తుంటే సరిగ్గా అప్పుడే అమర్నాథ్ మొబైల్ రింగ్ అయింది. చూడబోతే ఆ ఫోన్ చేస్తుంది వేరెవరో కాదు, చంద్రశేఖర్ ఇంకా జనార్దన్. ఛీ, మిస్ అయింది. అతడు ఇబ్బందిగా చూస్తూ వన్ మినిట్ సార్ అని ఫోన్ లిఫ్ట్ చేశాడు. అవతలి వ్యక్తి కోపంగా అంటున్నాడు, తప్పు చేస్తున్నారు, మీరంతా తప్పు చేస్తున్నారు. ఇన్నేళ్లుగా మహిధర్ రాజు గారు దాచిన నిజాన్ని అనవసరంగా బయట పెడుతున్నారు. అదే జరిగితే తండ్రి కొడుకు మధ్య అగాధం ఏర్పడుతుంది. వద్దు, ఇదంతా ఇక్కడితో ఆపేయాలి అని నీ కొత్త బాస్కి చెప్పు. అమర్నాథ్ లేదా చాలా నష్టపోతారు అంటూ వార్నింగ్ ఇచ్చారు చంద్రశేఖర్ వాళ్ళు. అంతే, అమర్నాథ్ ఆలోచనలో పడ్డారు. విసుగ్గా ఫోన్ కట్ చేశాడు. విక్రాంత్ ఫోటో చూపించండి అంటుంటే అమర్నాథ్ అయోమయంగా చూస్తూ ఉన్నాడు. బాలు టెన్షన్ తట్టుకోలేక కలుగు చేసుకుని, అదేంటండి ఫోటో చూపించండి అంటే ఫ్రీజ్ అయిపోయినట్టు నిల్చున్నారు, ఏం జరిగింది? అమర్నాథ్ ఏమీ చెప్పలేక, ఏం లేదు, చిన్న డిస్టర్బ్, మనం మళ్ళీ కలుద్దాం, అప్పుడు మా ఎండీ గారు ఆ మీటింగ్లో తప్పకుండా ఉంటారు, మన్నించాలి అంటూ మాట మార్చాడు.
భరత్ విక్రాంత్ వైపు చూసి ఏం చేద్దాం అన్నాడు. ఇంతవరకు వచ్చి అసలు విషయం తెలుసుకోకుండా వెళ్ళడానికి విక్రాంత్ ఒప్పుకోలేదు. అందుకే కూర్చున్న వ్య కూర్చున్న వ్యక్తి లేచి నిల్చున్నాడు. కావాలని తన వద్ద ఉన్న సౌరవ్ ఫోటో కింద పడేసి అమర్నాథ్ చూసేలా చేశాడు. బాలు భరత్ వర్కౌట్ అవుతుందా అన్నట్టు చూస్తుంటే కేశవ్ చిరాగ్గా ఫేస్ తిప్పుకొని కూర్చున్నాడు. అమర్నాథ్ టెన్షన్గా చూస్తూ నేల మీద చూశాడు. అక్కడ ఏదో ఫోటో పడి ఉంది. విక్రాంత్ సింపుల్గా, ఓకే మిస్టర్ అమర్నాథ్, మళ్ళీ కలుద్దాం. మీరేదో తొందరలో ఉన్నట్టున్నారు, నాకు కూడా చాలా పనుంది అంటూ అక్కడి నుంచి కదిలాడు. బాలు ఏం జరుగుతుందో అన్నట్టు చూస్తుంటే భరత్ ఆ ఫోటో అమర్నాథ్ తీస్తాడా లేదా అనుకుంటూ విక్రాంత్ వెంటే కదిలాడు. కేశవ్ అందరికంటే ముందే అక్కడ ఉండలేక బయటకు వెళ్ళిపోయాడు. పిచ్చిన కొడుకు. అతడికి ఆ కంపెనీతో డీల్ అస్సలు ఇష్టం లేదు, అందుకే వచ్చేశాడు. కానీ మిగిలిన వాళ్ళు అక్కడే ఉన్నారు. వాళ్ళు కోరుకున్నట్టే అమర్నాథ్ ఆ ఫోటో చేతిలోకి తీసుకున్నాడు. మొదట ఆ ఫోటో అతడు చూడలేదు. అందుకే విక్రాంత్ సార్ మీరేదో ఫోటో పడేసుకున్నారు అంటూ పిలిచి ఫోటో వెనక్కి తిప్పి చూశాడు. విక్రాంత్ వెనక్కి తిరిగి చూశాడు. ఫోటోనా నేనా అంటూ ప్రశ్నించాడు. అమర్నాథ్ ఆ ఫోటో చూసి, ఆహా మీరు కాదులేండి, నేనే పొరపాటు పడ్డాను. ఇది మీది కాదు మాది. ఇందులో ఉన్నది మా ఎండి విక్రమాదిత్య. మీరు చూస్తాను అన్నారుగా, ఇదిగో చూడండి అంటూ విక్రాంత్ చేతికి అందించాడు. బా, నాకైతే మైండ్ బ్లాక్ అయిపోతుంది. అంతే, ఆ ముగ్గురి మైండ్ బ్లాక్ అయిపోయినట్టే బిగుసుకుపోయారు. అమర్నాథ్ ఒకవైపు టెన్షన్ పడుతూనే చెప్తున్నాడు, ఈ ఫోటో ఇక్కడికి ఎలా వచ్చిందో, అసలు ఎప్పుడు తీశారో తెలీదు, కానీ సమయానికి మీరు మీకు చూపించగలుగుతున్నాను, చూడండి ఎలా ఉన్నారో అంటూ అడిగాడు. విక్రాంత్ అంటే ఇందులో ఉన్నది విక్రమాదిత్య అంటారు అవునా? అమర్నాథ్ ఎస్ సార్, తనే విక్రమాదిత్య. ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నారు. అక్కడి బ్రాంచ్ డెవలప్మెంట్ కోసం కష్టపడుతున్నారు అని చెప్పాడు. ఆ మాటలతో వాళ్ళ మతులు పోతున్నాయి. అంటే కుందన చెప్పింది నిజమే, సౌరవ్ పోలికలతో ఇక్కడ ఉన్నాడో వ్యక్తి. అబ్బా, నాకైతే బాడీ అంతా గూస్ బంప్స్ వస్తున్నాయి. అప్పుడు ధన, సార్ మీరు చెప్పిన టైంకి ఇంగ్లాండ్ వెళ్ళే ఫ్లైట్ ఏమీ లేదు సార్, అమెరికా ఫ్లైట్ వెళ్ళింది. ట్రావెల్ లిస్ట్లో ఆ సౌరవ్ పేరుంది. వాడు ఇంగ్లాండ్ కాదు అమెరికా వెళ్ళాడు. మీరు చెప్పినట్టే వాడు ఫ్లైట్ దిగగానే ఎక్కడ స్టే చేశాడు, అసలు సౌరవ్ అనేవాడు ఎవడు, ఎలా ఉంటాడో పూర్తి వివరాలు తెలుసుకొని చెప్పాలని అక్కడ మన వాళ్ళకి రెడీ చేసి పెట్టాను. ఈరోజు సాయంత్రంలోగా వాడు ఎక్కడుంటాడో ఎలా ఉంటాడో అంతా తెలుస్తుంది. కానీ ఇదంతా ఎందుకు సార్ అని ధన అడుగుతాడు. విక్రమ్ ఆలోచిస్తూ, వాడు ఇంగ్లాండ్ వెళ్లకుండా అమెరికా వెళ్తున్నాడా? చెప్తా వాడి సంగతి. ముందైతే వాడెవడో ఎక్కడుంటాడో తెలియాలి అనుకుంటూ, ధన ప్రశ్నకి చిరాగ్గా, నేను చెప్పిన పని చేసి వచ్చావుగా, వెళ్ళి రిలాక్స్ అవ్వు, నాకు వేరే పనుంది అంటూ అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయాడు. ఇప్పుడేం జరుగుతుంది? ఇటు కొడుకు అటు తండ్రి, ఏం జరగబోతుంది? స్టోరీ అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. కొంతమంది బోర్ అంటున్నారు, మళ్ళీ సీన్ రిపీట్స్ అంటున్నారు, కానీ ఇక మీద తెలుస్తుంది కథ. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఈరోజు ఈ ఎపిసోడ్ గురించి విక్రాంత్కి నిజం తెలిసింది కదా, మరి నాకు కామెంట్ చేసేయండి. కామెంట్స్ అయితే దద్దరిల్లిపోవాలి, అలాగే లైక్స్ కూడా దద్దరిల్లిపోవాలి. ఓకేనా? Thank you for watching.